నీకుంది, నీకుంది చూడు ఎలా.
అయితే పోయి సన్నాసులలో కలుపు.
ఏం మాట్లాడుతున్నావే? దిమాగ్ పనిచేస్తుందా నీకు అసలు?
ఉప్పు డబ్బలు ఉప్పు లేదు, పప్పు డబ్బలు పప్పు లేదు.
ఉన్నవానే?
కళ్ళు కనిపిస్తలేవా? కళ్ళు కాకులెత్తుకపోయినాయా? కళ్ళు కనిపించకపోతే కంటి దవాఖాన కన్నా పోయి చూయించుకో. ఏమైంది ఇంట్లోకి వచ్చి బయటకు వస్తున్నావు?
నేను ఇంట్లోకు రాంగ్ టైంలో వచ్చినట్టుంది, రైట్ టైం అయినాక అప్పుడు వస్తా.
నువ్వు రాంగ్ టైంలో వచ్చినా గిట్లనే ఉంటది, రైట్ టైంలో వచ్చినా గిట్లనే ఉంటది. ఇదే నా సమాధానం.
ఎందుకే అంత దురుసుగా మాట్లాడతావు?
ఆ ఎందుకా? ఉప్పు డబ్బలు ఉప్పు లేదు, పప్పు డబ్బలు పప్పు లేదు, నూనె డబ్బలు నూనె లేదు, బియ్యం డబ్బలు బియ్యం లేవు, గ్యాస్ బుడ్డల గ్యాస్ లేదు, గల్లపెట్టల పైసలు లేవు.
సరిపోయారు ఇద్దరును.
అవన్నీ లేకపోతే నన్నేం చేయమన్నావే మరి? ఆ
ఆ ఇంటింటికి పోయి ఆడకరమ్మంటున్నా.
ఏం మాట్లాడుతున్నావే? దిమాగ్ పనిచేస్తుందా నీకు అసలు? ఆ
నా దిమాగ్ పక్కన పెట్టు, ముందు నీ దిమాగ్ పనిచేస్తుందా చెప్పు.
నా దిమాగ్ ఎందుకు పనిచేస్తలేదే? బాగానే పనిచేస్తుంది నాది.
పని చేస్తే గిట్లెందుకు ఉంటావు? బర్రె లెక్క తింటాం బొర్రెల వంతావు, బర్రె లెక్క తింటాం బొర్రెల వంతావు.
ఓయమ్మా, మన ఇంట్లో బొర్రేడు ఉంది, నేను ఎన్నడూ చూడలేదు.
సరిపోయారు ఇద్దరును.
బొర్రెలు కాకుంటే బర్రె కాడ పోయి వండరాదు, బర్రె కాడ పోయి వండరాదు. ఎవరొద్దన్నారు?
ఎందుకు జన్మించితి కలియుగమున?
గవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు తగ్గించుకుంటున్నావా మందు తాగడం, సిగరెట్ తాగేది?
నీ అమ్మ, దానికి దీనికి లింక్ ఏంది? ఆ
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
దానికి దీనికి లింకే ఉంటది. ఏ రోజైతే నువ్వు నన్ను మంచి చూసుకుంటావో ఆ రోజే తగ్గించుకుంటాయి ఈ ఎగస్టాలు.
ఇప్పుడు నిన్ను మంచిగా చూసుకుంటలేనానే బంగారం?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
బంగారం లేదు, బంక చెక్క లేదు, ఈ ఉబ్బించడానికి ఏం తక్కువ లేదు.
మరి దీనికి పరిష్కారం ఏం లేదానే?
ఉంది.
ఏంది అది?
రోజు బుద్ధిగా పనికో, మందు బంద్ చేయి, సిగరెట్ బంద్ చేయి.
అవి బంద్ చేసుడు నా నుంచి కాదే.
అయితే పోయి సన్నాసులలో కలుపు. పని చేత కానోనికి పెళ్ళ పిల్లలు ఎందుకురా బడక?
నన్నే బాడకా ఉంటావా? నీకుంది, నీకుంది చూడు ఎలా.
నీ గురించి నాకు తెలియదా ఏంది? రోజు ఉండేదేనా?
నీతోటి మాట్లాడిన దానికంటే ఆ రోడ్డు మీద కుక్కతోటి మాట్లాడిందే బెటర్.
కుక్కనే వేసుకోపోయినావు, నన్నెందుకు వేసుకున్నావు? కుక్కని చేసుకుంటే 10-15 పిల్లలు కందువు ఒకటేసారి.